ఆస్తి రూపంలో ఉన్నంతకాలం స్థిరంగా ఉంటుంది. ఒక్కసారి అది క్యాష్ రూపంలోకి మారిందంటే చాలు, కర్పూరమయ్యే అవకాశాలే ఎక్కువ. ఆస్తిగా ఉన్న పొలాన్ని అమ్మేయడంతో ఇద్దరు కొడుకులకు తలా ఇరవై లక్షలు పంచినట్లయింది. అయితే తండ్రి దగ్గరే మనీ ఉంచిన కరుణాకర్ ఏం చేశాడు? డబ్బు తిరిగి తీసుకున్నాడా?
ఇంట్లో వాళ్ల పోరు పడలేకపోయిన కరుణాకర్ రెండు రోజుల తరువాత ఇరవై లక్షల కోసం తండ్రి ఇంటికొచ్చాడు. కూతురికి సంబంధాలు చూస్తున్నానన్న కరుణాకర్ ఇంటికి రిపేర్లు చేయించాల్సి ఉందని డబ్బు ఇమ్మని అడిగాడు. అయ్యో, నువ్వింత సడన్గా అడుగుతావనుకోలేదురా. ఆ డబ్బుని వ్యాపారాల కోసమని మీ తమ్ముడు తీసుకున్నాడు, అడిగినప్పుడు ఇచ్చేస్తా అన్నాడు. అది కాదు నాన్నా, నాకు అవసరాలుంటాయిగా. అసలు నా డబ్బు నన్ను అడగకుండా ఎలా తీసుకున్నాడు వాడు? ఇప్పుడు నాకు అవసరమైంది, ఏం చేయాలి నేను? పోనీ నా వాటాగా తీసుకున్న పది లక్షలిద్దామన్నా అవి కూడా వాడే తీసుకున్నాడురా. అదేంటి మీ డబ్బులు కూడా వాడే తీసుకోవడం? ఈ వయసులో మీకంటూ డబ్బు అవసరం ఉంటుంది కదా. ఇలా ఈ డబ్బు విషయం అన్నదమ్ముల మధ్య వివాదానికి దారితీసింది. వెంటనే డబ్బు కావాలని కరుణాకర్ అడగ్గా డబ్బు చెల్లించేందుకు కొంత టైం కావాలని శరణ్ చెప్పడంతో ఏం చెయ్యాలో అర్థం కాలేదు. డబ్బుల కోసం వెళ్లిన కరుణాకరణ్ చేతిలో పైసా లేకుండా ఇంటి ముఖం పట్టాడు. కరుణాకర్ ఇంట్లో డబ్బు కోసం పెద్ద యుద్ధమే జరిగింది. భార్య గంగావతితో పాటు పిల్లలు కూడా ఆయనపై తిరగబడ్డారు. ఇక ఆ డబ్బులు రావని గంగావతి నానాయాగి చేయగా ఖచ్చితంగా వస్తాయని చెప్పలేని పొజిషన్లో ఉండి వాళ్ల ముందు ముద్దాయిలా ఫీలయ్యాడు కరుణాకర్. అసలే డబ్బు సమస్యల్లో ఉన్న సమయంలో మరో సునామీ ఆ ఫ్యామిలీని కుదిపేసింది. కరుణాకర్ తల్లి సంవత్సరీకం కోసం అన్నదమ్ములిద్దరూ డబ్బులు వేసుకుని బంధువులకు భోజనాలు పెట్టారు. అయితే కరుణాకర్ ఎక్కువ డబ్బులు ఇవ్వకపోవడం వివాదానికి దారితీసింది. భోజనాలు సరిగా పెట్టలేకపోయామంటూ శరణ్ తన ఫ్యామిలీని తప్పుపట్టడాన్ని తట్టుకోలేకపోయింది గంగావతి. ఏంటి మమ్మల్ని అంటున్నారు? అసలు మా డబ్బు తీసుకుంది నువ్వు. నీకు రోషం పౌరుషం ఉంటే వెంటనే మా డబ్బు మాకిచ్చేయి. వదినా, అడ్డదిడ్డంగా మాట్లాడొద్దు. ఇప్పుడు ఆ ఇరవై లక్షల గోలెందుకు? ఏంటి గోలా? మా గోడు నీకు గోలలా ఉందా? అవునులే, ఏనాడైనా కష్టపడితేగా. వదినా, ఇంకొక్క మాట మాట్లాడినా బాగోదు చెప్తున్నా.
ఏంటి చెయ్యెత్తావు? కొడతావా? కొట్టు. అయినా మీరేంటండి, మీ తమ్ముడు కొట్టడానికొస్తుంటే అలా దిమ్మలా చూస్తారేంటి? అవునులే, ఎంతైనా మీ తమ్ముడు కదా. మేమే పరాయి వాళ్ళం అయిపోయాం. పదండ్రా వెళ్ళిపోదాం. రేయ్, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతోందా? మన గొడవలు మరింత పెద్దవి చేస్తున్నావు. ఇప్పుడు ఇంటికెళితే నాకు మామూలుగా ఉండదు. కరుణాకర్ ఊహించిందే జరిగింది. ఇంట్లో వాళ్లంతా ఒక్కటై ఆయనపై మండిపడ్డారు. వాళ్లతో వాదించలేక మానసికంగా అలసిపోయాడు. తల్లికి జరిగిన అవమానాన్ని తలచుకుంటూ రగిలిపోయిన వివేక్ వివేకాన్ని మరచిపోయాడు. బాబాయ్ శరణ్తో గొడవకు దిగాడు. అసలే శరణ్కి షార్ట్ టెంపర్, ఆవేశంలో ఒక్కటిచ్చాడు. రెచ్చిపోయిన వివేక్ శరణ్ని కొట్టేందుకు ట్రై చేశాడు. అంతే, శరణ్ మరో నాలుగు దెబ్బలేశాడు. దెబ్బలు గట్టిగా తగలడంతో నిస్సహాయుడై వివేక్ ఇంటిదారి పట్టాడు. ఇంటికొచ్చిన వివేక్ బాబాయ్ తనను చితకబాదాడని చెప్పాడు. ఆ దెబ్బలు చూసి గంగావతి, అక్క పద్మావతి బాధపడ్డారు.
రోడ్డు ప్రమాదం ఎలా జరిగింది, పోలీసులు ఏం తేల్చారో షార్ట్ బ్రేక్ తర్వాత.